హాయ్, మిగిలిన అన్నంతో ఎవరైనా చపాతీ చేశారా? చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నార్మల్ చపాతీ కంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే అన్నం మిగిలినప్పుడల్లా ఇలా చపాతీ చేస్తూ ఉంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. మరి మిగిలిన అన్నంతో చపాతీ ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇక్కడ మిక్సీ జార్ 2 కప్పుల అన్నం అలాగే 1 కప్ వాటర్ అనేది వేసేసి మెత్తగా సాఫ్ట్గా పేస్ట్ లెక్క చేసుకున్నాను. చూపించాను కదా వీడియోలో. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కప్ అన్నానికి కప్పు గోధుమ పిండి అన్నమాట సమానంగా తీసుకున్నాను నేను. వాటర్ అనేది బియ్యంలో ఎక్కువ వేసుకోకండి, మిక్సీ పట్టేటప్పుడు తక్కువగానే వేసుకొని మెత్తగా రుబ్బుకోండి. లేకపోతే వాటర్ క్వాంటిటీ ఎక్కువ అయితే పిండి అనేది ఎక్కువగా పడుతుంది అనమాట. కరెక్ట్గా 1 కప్ రైస్కి 1 కప్ గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ అండ్ 1 టేబుల్ స్పూన్ పంచదార మంచిగా కలుపుకోవాలి. వాటర్ అవసరం పడదు. చపాతీ పిండిలాగా కలిపి ఈ చపాతీ పిండి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, వెంటనే చేసేసుకోవాలి అనమాట. నేను చపాతీలు అనేది స్టార్ట్ చేశాను. సో నానబెట్టడం వల్ల మనం ఈస్ట్ వేస్తే ఎంతలా పొంగిద్దో అలా పొంగిద్ది అనమాట. అందుకనే అప్పటికప్పుడు మీరు కలిపి చపాతీ అనేది చేసేసుకోండి, నానబెట్టి పక్కన పెట్టొద్దు అస్సలు. నేనైతే చపాతీలు ఎలా చేస్తున్నానో చూడండి. మొత్తం ఒకేసారి చేసైతే అస్సలు పెట్టుకోను. ఒక్కొక్కటిగా చేసుకోవడం, పెనం మీద నెయ్యితో కాల్చుకోవడం, మళ్ళీ అది గిన్నెలో వేసేసి మళ్ళీ చేసేసుకొని కాల్చుకొని పెట్టుకోవడం అనమాట. సో మొత్తం చపాతీలు చక్కగా చేసేసుకున్నాను నేను. చూడండి, అసలు చూడండి, వీడియోలో చూస్తేనే మీకే తెలుస్తుంది కదా. సో ఈ రోటీ ఎంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయంటే ఎన్ని గంటలు బయట ఉన్నా సరే అస్సలు గట్టి పడవు. దీని స్పెషాలిటీ అది. అందుకనే కదా నేను అన్నంతో ఇలా రోటీ చేసుకోండి అని అంటుంది. ఈసారి అన్నం మిగిలినప్పుడు ఇలా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్. सॉफ्ट है ना?
सॉफ्ट भी अच्छा है।
टेस्ट अच्छा है,
सुपर।
सुपर।